ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి అనేక పదల పథకాలలో Indiramma illu పథకం ఒకటి. సో అటు రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు, ఇట్లా అనేక పథకాలు అయితే ప్రవేశపెట్టింది. అవి సక్సెస్ఫుల్గా కొనసాగిస్తూ ఉంది. సో ఇందిరమ్మ ఇండ్ల విషయంలో కూడా కొంత జాప్యమైనప్పటికీ కూడా చాలా వరకు అయితే గ్రౌండింగ్ అయినాయి, ఆ ఇండ్లు అయితే కొనసాగుతూ ఉన్నాయి. సో ఈ ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారుల దగ్గరికి అయితే వచ్చినాం మనం. నారాయణరావుపేట మండలం గోపులాపూర్ గ్రామంలో ఉన్నాం మనం. సో ఇక్కడ లబ్ధిదారులు ఉన్నారు, వాళ్ళతో అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ, ఏం పేరు?
నా పేరు భూదేవి.
భూదేవా. ఇల్లు మీదేనా?
మాది.
ఎన్ని రోజులు అవుతుంది మీకు శాంక్షన్ అయ్యి?
అవుతుంది కావచ్చు రెండు నెలలు.
రెండు నెలలు అవుతుందా?
ఉమ్.
సో మీ పేరు మీద వచ్చిందా ఇది?
ఉమ్.
ఇల్లు లేకుండానా మీకు?
ఉమ్, పెంకుటిల్లు ఉంది.
పెంకుటిల్లు ఉంది, కూలిపోయే స్థితిలో ఉంది కాబట్టి ఇక ఇందిరమ్మ ఇల్లు వచ్చింది.
ఉమ్. ఉమ్. ఆ.
ఏం ఎట్లా అనిపిస్తుంది ఇల్లు వస్తుడు?
ఇక ఇల్లు వచ్చుడంటే ఇక సంతోషమే ఉంటుంది.
సంతోషం ఉందా?
ఆ.
ఎట్లా అంటే అప్లికేషన్ ఎడ పెట్టుకున్నావు, ఎవరు చెప్పారు ఇందిరమ్మ ఇల్లు ఇస్తురు అని చెప్పేసి ఎట్లా ఎవరు చెప్పారు?
ఆ, మా ఊర్లో ఉన్నాడు దేవుడు.
మీ ఊళ్ళో దేవయ్య చెప్పిండా?
ఆ, ఆ.
ఏమన్నాడు? ఇందిరమ్మ ఇల్లు వస్తున్నాయి పెట్టుకోరన్నాడా?
ఆ.
పెట్టుకోగానే వచ్చిందా, ఏమన్నా ఇబ్బంది పడాల్సి వచ్చిందా?
ఏం లేదు, ఏమి ఇబ్బంది లేదు, పెట్టుకోగానే వచ్చింది.
మధ్యలో పైరవకారులు వాళ్ళు వీళ్ళు ఎవరేం లేరు, దళారులు ఇట్లా డైరెక్ట్గా జెన్యున్ వచ్చింది.
ఏ లేరు లేరు,
ఎన్ని రోజులు పూర్తి చేసుకుంటారా మరి ఇల్లు?
చేసుకోవాలి ఇక.
పని నడుతుందా?
ఆ,
ఇంకేమైనా ఇబ్బంది అవుతుంది? అధికారులు వచ్చిరా ఫోటోలు గిట్లా తీసుకుపోతారా?
తీసుకుపోయారు ఫోటో.
బిల్లు ఏమన్నా పడ్డదా? ఫస్ట్ బిల్ గిట్ల ఏమన్నా ఇంకా పడలేదా?
లేదు ఇంకా మొన్ననే తీసుకుపోయారు.
మొన్ననే తీసుకుపోయారు.
ఉమ్.
సో మిగతా వాళ్ళకి ఎవరికైనా పడుతున్నాయా? అందరు ఇప్పుడు ఇప్పుడే మొదలు పెట్టారా?
ఇక ముందుగా వేసుకున్న వాళ్ళకి పడ్డాయి. మాది జర లేట్ అయింది, వర్షాలు ఉసుకే లేక ఇట్లా లేట్.
ఈ ఇసుక ఒకటి సమస్య ఉంది మీకు నారాయణరావుపేట మండలం,
ఉమ్. ఉమ్. ఇసుకనే లేకుంటుంది.
ఇసుక ఒకటి సమస్య ఉన్నది.
ఉమ్.
సో మిగతా పథకాలు ఏమనిపిస్తుందమ్మా ఇప్పుడు? కొత్త సర్కారు వచ్చింది తెలుసు కదా మీకైతే.
ఆ.
కొత్త సర్కారు వచ్చింది, రేవంత్ రెడ్డి సర్కారు, కాంగ్రెస్ సర్కారు. ఏం మాట్లాడుకుంటారు లేడీస్ అంతా?
ఏం మాట్లాడుకుంటారంటే ఇక అన్ని ఇండ్లు పెట్టేసరికి అందరికి ఇండ్లు వచ్చిన వాళ్ళకి అందరికి తృప్తే ఉంటుంది ఇక.
ఇల్లు వచ్చిన వాళ్ళు తురితేనే ఉన్నారా?
ఆ.
ఏ కాదు మరి కింద మీద చేస్తురు, వీళ్ళు ఏం చక్కగా చేస్తలేడు, మళ్ళీ కేసీఆర్ రావాలి అది అని.
ఎవరో ఒకరు అనుకుంటూనే ఉంటారు ఇక అది ఇక అనుకునే అని మనం అనుకుంటే నడుతుందా?
మీకైతే మంచిగా అనిపిస్తుందా ఈ సర్కారు వచ్చినప్పటి నుంచి?
ఆ, మంచిగానే అనిపిస్తుంది, వస్తుంది.
ఈ ఉచిత కరెంట్ వస్తుందా?
ఉమ్.
ఫ్రీ కరెంట్ వస్తుంది. ఇప్పుడు మీకు ఇందిరమ్మ ఇల్లు వచ్చింది, రేషన్ కార్డులు ఉన్నాయా అందరికి? కొత్త వాళ్ళకి వచ్చినాయా మీ ఊర్లో?
వచ్చినాయి కొంతమందికి.
రేషన్ కార్డులు కూడా వస్తున్నాయి, అన్నీ అందుతున్నాయి, ఏం ఆగుతలేవు.
ఉమ్.
ఏం మరి సిద్దిపేట నియోజకవర్గం ఇక్కడిక్కడ అన్నీ ఆగుతున్నాయి అని అంటారు, మరి హరీష్ రావు బాగా చెప్తుండు.
ఏమో అవతల ఏమో మా ఊర్లో మందం అయితే కొత్త రేషన్ కార్డులు మా వచ్చినాయి, ఫ్రీ కరెంట్ వచ్చింది అంటే కొంతమంది కాలేవు కూడా ఈ ఫ్రీ కరెంట్, ఇంకా కడుతుర్రు బిల్లులు కొంతమంది.
బిల్లులు కడుతుపోతామని
ఇక అట్లాంటి వాళ్ళు అంటనే ఉంటారు, బిల్లు మాపు కానోళ్ళు ఇట్లా ఇండ్లు రానోళ్ళు ఏ మాకేమి ఇచ్చిండని అంటనే ఉంటారు ఇక. ఇది తప్పు.
వచ్చిన వాళ్ళకైతే వస్తున్నాయి బాగానే, సంతోషమే మొత్తానికి.
<laughs> ఆ.